హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరూ ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని, 4 minutes వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటిది వ్లాగ్ అయితే. ఇంకా ఒక దగ్గర ఆగి ఇంకా మాకు మంచిగా అడవిలాగా అనిపించింది. అక్కడ ఆగి అంత చుట్టూ మామిడి తోట అండి, మధ్యలో రోడ్డు, సూపర్గా ఉంటుంది లొకేషన్ అయితే. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అట్లుంది, కానీ వర్షాకాలం చలికాలంలో సూపర్ ఉంటుందండి. ఈవినింగ్ టైంలో కూడా చాలా బాగుంటుంది. అసలు నేచర్ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు కదా. ఇంకా అందులో ఇంకా విలేజెస్ అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఫోటో దిగమన్నాలన్నా లేకపోతే ఏదైనా రీల్ తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా బతిమలాడుకోవాలన్నమాట. ఇంకా అది ఇంకా మా హస్బెండ్ అయితే మమ్మల్ని డ్రాప్ చేసి వచ్చేసారు అయితే ఇక్కడ మా ఇంటికి. ఇంకా నేనైతే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. మేము ఒక పని మీద అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటిమి. ఇంకా అయితే మా అన్న, మా వదిన, నేను బయటికి వెళ్ళామన్నమాట. అయితే దారిలో మేము వెళ్ళిన పని చూసుకొని వచ్చేటప్పుడు మా అన్న చూడండి అంబలి నన్ను తిట్టి <laughs> తాగిపించిండు అనమాట. అక్కడ ఈ సమ్మర్ వచ్చింది కదా, అసలు మార్చి కూడా ఇప్పుడే ఈరోజే ఫస్ట్ కదండి. అసలు మార్చి కూడా ఇంకా అసలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కదా. ఫిబ్రవరి లాస్ట్లోనే అసలు మధ్యలోనే ఎండ ఎట్లా స్టార్ట్ అయిందంటే చాలా ఉంది కదా. అక్కడ న్యాచురల్ ఆకుకూరలు, వాటర్ మిలోను, రాగి జావా ఇవన్నీ అనమాట. ఇంకా మా వదిన, మా అన్న, నేను మంచిగా ఎంజాయ్ చేసుకుంటా వస్తూ ఉన్నాం అనమాట. ఇంకా దారిలో ఇంకా జావ తాగినాము, కడుపులో చల్లగా ఉంటుందని చెప్పి మంచిగా కలిపెట్టి చేశారంట. అది ఎట్లా చేస్తారో నాకైతే పర్ఫెక్ట్గా రాదు. అది 2-3 రకాలుగా చేస్తారంట. కొంతమంది పలుకులు, మక్క పలుకులు కూడా వేస్తారంట. ఇంకా కొంతమంది అన్నం వేసి చేస్తారు, కలిపెట్టి చేస్తారు, గంజి పోసి చేస్తారు. కొంతమంది అట్లనే జావలాగా కాసి మజ్జిగ వేసుకొని తాగుతారు. ఇట్లా రకరకాలుగా చేస్తారు. ఎట్లా తాగినా రాగి జావ అయితే చాలా హెల్దీ అంతే కదా. ఇంకా మేమైతే లంచ్ టైం అయిందనమాట, తిందామని చెప్పి ఒక దగ్గర ఆగినాము. చూడండి ఇల్లు లాగానే ఉంది కదా లోపల, ఇంకా మంచిగా ఉంది కదా అని చెప్పి లోపలికి వెళ్ళామన్నమాట. కానీ అక్కడ నాన్ వెజ్ లేదనమాట. ఇంకా మేము మంచిగా మా వదిన నేను చేయగడుకుందామని చెప్పి వెళ్ళేసి వచ్చేలోపు మా అన్నయ్య అన్నాడు నాన్ వెజ్ లేదు అని చెప్పిండు అనమాట. ఇక నిరాశతోని మళ్ళీ రిటర్న్ రావడం జరిగిందనమాట. చూడండి కంకమరాళ్ళు అయితే అక్కడ చెట్లు ఉన్నాయి, 2-3 నిండా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు మా వదిన వాళ్ళు ఎప్పుడో తిన్నారంట అక్కడ, బాగుండేనంట. అంటే వెజ్జే తిన్నారంట, నాన్ వెజ్ కూడా ఉంటుందంట, కానీ శివరాత్రి అని చేయలేదంట. ఇక్కడ పిస్తా హౌస్ ఇంకా వస్తూ వస్తూ పిస్తా హౌస్ కనిపిస్తే ఇంకా అక్కడ ఆపి ఫుల్ ఆకలి అవుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను చిన్నప్పటి నుండి నాకు తెలివి వచ్చినప్పటి నుండి అయితే రెస్టారెంట్కి వెళ్ళడం మా అన్నతోనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట.
మొత్తానికి మా వదిన వచ్చిన తర్వాత <laughs> ఇట్లా అనుకోకుండా రెస్టారెంట్కి అయితే వెళ్ళినాం అనమాట. ఎప్పుడు మా హస్బెండ్తో వెళ్తాం. మీరు కూడా యూట్యూబ్లో అసలు ఎక్కడ ఉండదు వీడియో, మా మమ్మీ వాళ్ళతో రెస్టారెంట్ వెళ్ళినట్టు, మా అన్న తీసుకెళ్ళినట్టు ఉండదు కదా. చూడండి ఒకసారి, ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా మా అన్న స్టార్టర్స్ ఆర్డర్ చేస్తా అంటే వద్దని చెప్పాను. ఇంకా నాకు 65 పిచ్చి కదా నాకు. ఇంకా ఫస్ట్ అయితే ప్రాన్స్ ఫ్రై ఉంటుంది కదా, అది తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది. పిస్తా హౌస్ అంటేనే సూపర్ ఉంటుంది కదా టేస్ట్. ఇంకా బిర్యానీ అయితే చికెన్ 65 బిర్యానీ అయితే తీసుకున్నాం అనమాట. బిర్యానీ కూడా వేడిగా మంచిగా సింపుల్గా, అటు మసాలా మసాలా లేకుండా చాలా బాగుంది. పిస్తా హౌస్లో ఆల్వేస్ సూపర్ ఉంటుంది కదా. ప్యారడైజ్ బిర్యానీ కొంచెం నాకు అంతగా నచ్చదు, పిస్తా హౌస్ బాగుంటుంది. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇట్లా పోయి ఇట్లా వచ్చినా కూడా అమ్మగారి ఇంటికి ఉట్టిగా అయితే రాలేమండి, ఏవేవో పెడతారు అసలు. నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినంటే మా పిల్లల్ని పట్టించుకోను, ఏది పట్టించుకోను, తింటా పండుకుంటా అంతే. నన్ను ఏ పని కూడా చేయనియరు. ఇంకొచ్చేటప్పుడు మాకు అన్నయ్య వాళ్ళకి పండ్లు అవి తీసుకున్నాడు కదా మా అన్నయ్య. ఇంకా మళ్ళీ అన్నీ న్యాచురల్ వెజిటేబుల్స్ కాబట్టి మాకు ఇష్టము, ఇంకా అందులో హెల్దీ అని చెప్పి ఇంకా బస్తా నింపుతారనమాట ఇలా అయితే. ఆకుకూరలు ముఖ్యంగా ఆకుకూరలు, తోటకూర ఇవన్నీ.